సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రయాణికుల కోసం ప్రత్యేక రైళ్లను నడుపుతున్నామని దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ అన్నారు. పండుగ ప్రయాణికుల కోసం 150 పైగా ప్రత్యేక రైళ్లను నడుపుతున్నామని చెప్పారు. రద్దీకి అనుగుణంగా మరో 50 రైళ్లను తిప్పే అవకాశం ఉందని తెలిపారు. కొత్తగా అందుబాటులోకి వచ్చే చర్లపల్లి టెర్మినల్ నుండి ఈసారి ప్రత్యేక రైళ్లు నడుస్తాయని చెప్పారు. తెలుగు రాష్ట్రాల్లో special trains నడుస్తాయని అంటున్న దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్తో మా ప్రతినిధి విశాల్ ఫేస్ టు ఫేస్.
ప్రజలు తమ సొంత ఊర్లకు వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే ఆర్టీసీ ప్రైవేట్ బస్సులతో పాటు రైళ్లలో కూడా టికెట్లను బుక్ చేసుకున్నారు. ఇక సంక్రాంతి పండుగ రద్దీని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ఆర్టీసీ 6300 పైగా బస్సులను ఈసారి తిప్పుతామని తెలిపింది. అదేవిధంగా దక్షిణ మధ్య రైల్వే ఈసారి సంక్రాంతి పండుగకు ఎన్ని ప్రత్యేక రైళ్లను తిప్పుతుంది అనే వివరాలను తెలపడానికి ప్రస్తుతం మనతో పాటు దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటే తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున చేస్తారు. ఎన్ని ప్రత్యేక రైళ్లు ఈసారి ప్రయాణికుల కోసం నడవబోతున్నాయి సార్?
సంక్రాంతిని పురస్కరించుకొని South Central Railway already 154 special trains announce చేయడం జరిగింది. ఇది గత సంవత్సరంతో పోలిస్తే ఎక్కువ. లాస్ట్ ఇయర్ మేము 146 special trains ఎక్స్క్లూజివ్గా సంక్రాంతికి రన్ చేశాము. ఈసారి 154 చేశాము. ఇంకా ఫర్దర్గా ఒక 50 special trains అనౌన్స్ చేయబోతున్నాం. అంటే 200 పైచిలకు ఎక్స్క్లూజివ్లీ సౌత్ సెంట్రల్ రైల్వేని అనౌన్స్ చేస్తుంది. అయితే మిగతా రైల్వేస్ అంటే southern railway, south west railway నుంచి కూడా సౌత్ సెంట్రల్కి అండ్ బియాండ్ సౌత్ సెంట్రల్ కూడా ట్రైన్స్ అనౌన్స్ చేస్తారు. సో అవి దాదాపు 350 వరకు లాస్ట్ ఇయర్ ఉండేది. ఇప్పుడు ఈ సంవత్సరం 400 పైనే special trains అన్నవి సంక్రాంతికి అంటే సౌత్ సెంట్రల్ రైల్వే మరియు చుట్టుపక్కల ఉన్న రైల్వేస్ నుంచి అనౌన్స్ చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా మనకి సంక్రాంతి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఎక్కువగా తెలంగాణ ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటారు సార్. ఎక్కువగా ఏ రూట్లలో ఎక్కువగా డిమాండ్ ఉంటుంది సార్ ప్రయాణికుల రద్దీ అనేది?
సంక్రాంతి విషయానికి వస్తే ముఖ్యంగా కోస్టల్ ఆంధ్రాకి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాగే తెలంగాణలో రూరల్ ఏరియాస్ కూడా సిటీ నుంచి వెళ్ళే వాళ్ళు ఉంటారు. వీళ్ళని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా మనకు special trains వచ్చేసి సికింద్రాబాద్, మౌలాలి, కాచిగూడ, అలాగే హైదరాబాద్, వీటి నుంచి విజయవాడ, వైజాగ్, కాకినాడ, తిరుపతి, అలాగే మహారాష్ట్రలోని అకోలా, నాందేడ్, పూర్ణ అటువైపు నుంచి కూడా ఇటు తిరుపతికి వచ్చే వాళ్ళు ఉంటారు. అటువైపు కూడా special trains వేయడం జరిగింది. వీటితో పాటు సదర్న్ రైల్వే వైపు మద్రాస్, బెంగళూరు వైపు, అలాగే తెలుగు వాళ్ళు ముఖ్యంగా నివసించే అటు బరంపుర, కటక్, హౌరా అటువైపు కూడా special trains వేయడం జరిగింది.
సార్, ముఖ్యంగా ప్రయాగ్రాజ్ ఇప్పుడు కుంభమేళా జరుగుతుంది, మహాకుంభమేళా ఉత్తరప్రదేశ్లో. అంటే ఎక్కువ ట్రైన్స్ కొన్నింటిని ట్రైన్స్ని అంటే అక్కడికి special trains వేయడం వల్ల ఈసారి సంక్రాంతి పండుగకి తక్కువ ట్రైన్స్ ఉండే అవకాశం ఉందని కూడా ఒక ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియాలో కూడా, ఆల్రెడీ కొంతమంది పత్రికల్లో కూడా వచ్చింది. అంటే ఎట్లా సార్ special trains ఉంటాయంట?
లేదు, ఇది ఇది ఏదైతే చెప్పారో దాంట్లో వాస్తవికత లేదు. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పినట్టు ఆల్రెడీ 154 సౌత్ సెంట్రల్ రైల్వేనే special trains వేయడం జరిగింది. ఇది లాస్ట్ ఇయర్స్తో పోలిస్తే ఎక్కువ. ఇంకా ఫర్దర్ 50 ట్రైన్స్ కూడా మేము అనౌన్స్ చేయబోతున్నాము. కుంభమేళాకు సంబంధించి దానికి విత్ స్పెషల్ ఎఫర్ట్స్ చేసి కూడా స్పెషల్గా ట్రైన్స్ అరేంజ్ చేయడం జరుగుతుంది. సో కుంభమేళా కానీ ఇతరత్ర ఏ దానికి కానీ సంక్రాంతికి ట్రైన్స్ తగ్గలేవు. మరి ఈసారి ఇంకా చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేసి ఆల్రెడీ 154 అనౌన్స్ చేసాము. ఫర్దర్గా ఒక 50 అనౌన్స్ చేయబోతున్నాము.
రైళ్లకు అదనపు కోచ్లను కూడా మనం యాడ్ చేయడం జరిగింది. అంటే ఒకవేళ ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉంటే మళ్ళీ కోచ్లను యాడ్ చేయడం అట్లాంటిది ఏమైనా ఉంటుంది ఇప్పుడు?
ఆల్రెడీ అంటే జనరల్ కోచెస్ని పెంచే యోచనలో మేము ఉన్నాము. దాంట్లో భాగంగానే నాన్ ప్రీమియం LHB trains ఏవైతే ఉంటాయో ఈ కొత్త రకపు కోచెస్, ఆ కోచెస్ ఉన్న ట్రైన్స్లో అన్నిట్లో కూడా 2 జనరల్ కోచెస్ నుంచి 4 జనరల్ కోచెస్ చేయాలన్న దాన్ని ఒక డెసిషన్ తీసుకున్నాం. అందులో భాగంగానే దాదాపు 50 ట్రైన్స్లో ఇప్పుడు అదనపు జనరల్ కోచెస్ని పెట్టాము. అలాగే ఈ పండుగను పురస్కరించుకొని కూడా చాలా ట్రైన్స్లో డిమాండ్ మేరకు అదనపు బోగీల్ని జోడించడం జరుగుతూ ఉంది.
ఇంకొకటి సికింద్రాబాద్ అదేవిధంగా సెంటర్లో ఉంటుంది సిటీ. మనకి ఇక్కడ చాలామంది ఎక్కువ మంది ఇక్కడ రావడానికి కొంచెం ఇబ్బందులు పడుతుంటారు. అంటే మెహదీపట్నం నుంచి కానీ సిటీ శివార్ల నుంచి ఇక్కడికి రావాలి. సో ట్రాఫిక్ జామ్ అలాంటి అన్నీ ఉండడం వల్ల సమయానికి చేరుకోలేకపోతున్నారు చాలా మంది. ఇతర స్టేషన్లో ఏమైనా హాల్టింగ్ ఉండే అవకాశం ఉంది? అంటే వేరే ఇప్పుడు లింగంపల్లి కానీ ఇంకా వేరే స్టేషన్లో హాల్టింగ్ ఉండే అవకాశం ఉంటుందా?
అదే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనకు సికింద్రాబాద్, కాచిగూడ వీటి నుంచి స్టార్ట్ అయ్యేవి ఇంపార్టెంట్ స్టేషన్స్ సిటీలో ఉన్న స్టేషన్స్లో కూడా హాల్ట్స్ ఉన్నాయి. అలాగే మల్కాజ్గిరి కావచ్చు, బేగంపేట కావచ్చు, ఇటు చెర్లపల్లి, ఇలా అన్ని ఇంపార్టెంట్ స్టేషన్స్లో కూడా హాల్ట్స్ ఇచ్చి ఉన్నాము. కాబట్టి అదొకటి సాల్వ్ చేస్తుంది ప్రాబ్లమ్ని. అలాగే ఇప్పుడు చెర్లపల్లి స్టేషన్ కూడా రేపు ప్రారంభోత్సవానికి ఉంది. సో చెర్లపల్లిలో రేపటి నుంచే మేము ట్రైన్స్ స్టార్ట్ చేస్తున్నాం, special trains. Already 12 special trains announce చేశాము. రేపు ఫస్ట్ ట్రైన్ స్టార్ట్ అవబోతుంది.
రైల్వేకి సంబంధించి భద్రతా అంశాలపై నిరంతరం జరుగుతూనే ఉంటాయి చర్చలు. ఇలాంటి పండుగలు ఉన్నప్పుడు ఎక్కువ మంది ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు. ఇలాంటి సమయంలో ఇంకా భద్రతకు సంబంధించి ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు సార్?
అదే ఇప్పుడు చెప్పినట్టు ఇంపార్టెంట్ స్టేషన్లో అదనపు ఆర్పిఎఫ్ బలగాలను, టికెట్ చెకింగ్ స్టాఫ్ని కూడా మోహరించడం జరిగింది. అలాగే ట్రైన్స్లో కూడా ఎస్కార్ట్ డ్యూటీని అంటే పెంచడం కూడా జరుగుతుంది. దీంతో పాటు రెగ్యులర్గా 24x7 అంటే ఇంపార్టెంట్ స్టేషన్లో సీసీటీవీ కెమెరా నిఘా ద్వారా కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ ఫెస్టివ్ సీజన్లో సికింద్రాబాద్ లాంటి ఇంపార్టెంట్ స్టేషన్లో ఆఫీసర్స్ అండ్ సూపర్వైజర్ స్థాయిలో కూడా 24 అవర్స్ మానిటరింగ్కి స్పెషల్ డ్యూటీస్ కూడా వేయడం జరుగుతుంది. సో అంటే స్టేషన్కి వచ్చే ప్రయాణికులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా అన్ని రకాలుగా మేము చర్యలు చేపట్టేందుకు ప్రణాళికలు రచించి ఉన్నాము.
రైట్, ఇది సంక్రాంతి పండుగ సందర్భంగా గత ఏడాది కంటే ఈ ఏడాది ఎక్కువ రైళ్ళనే నడుపుతున్నాము. అదేవిధంగా 400 పైగా స్పెషల్ ట్రైన్స్ని సంక్రాంతి పండుగ సందర్భంగా నడుపుతాము. ఇక భద్రతకు సంబంధించి కూడా అన్ని చర్యలు తీసుకున్నాము. ఆర్పిఎఫ్, ఇతర పోలీసు భద్రతా బలగాల అన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రయాణికుల రద్దీని అబ్జర్వ్ చేస్తుంటాయి. అదేవిధంగా ప్రత్యేక కౌంటర్లను కూడా రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేస్తున్నామని సిపిఆర్ఓ శ్రీధర్ అంటున్నారు. కెమెరామెన్ నర్సింగ్తో విశాల్, స్వతంత్ర న్యూస్.